నేనేమంటానంటే, మీరు కొత్త కొత్త సాధనా మార్గాల్ని, కొత్త కొత్త పద్ధతుల్ని అన్వేషించడం కంటే కూడా నీ మనస్సు ప్రతిరోజు నిద్రలోకి వెళుతున్నప్పుడు ఎంత సహజంగా నిష్క్రమిస్తుంది అనే దాన్ని కొంచెం అధ్యయనం చేస్తే మీరు ఇతరమైనటువంటి అన్ని మార్గాల్ని వదిలేసి నీ మనస్సును నిష్క్రమించడానికి కావలసిన నీ మనస్సు యొక్క సొంత మార్గాన్ని మీరు స్వేచ్ఛగా అందిపుచ్చుకుంటారంటున్నాను నేను. నిన్ను నీవు తెలుసుకోవడానికి నీవు ప్రాథమికంగా అధ్యయనం చేయవలసింది అది శాస్త్రాలను లేదా పురాణాలను, ఇతరుల తాలూకు జీవన విధి విధానాలను కాదు. నిన్ను నీవు తెలుసుకోవడానికి నీవు అధ్యయనం చేయవలసింది అది పూర్తిగా నిన్నే. నీకేం కావాలి, ఎలా ఉంటే నీవు శాంతిగా ఉంటావు, ఎలా ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అసలు ఎలా ఉంటే నువ్వు సుభిక్షంగా ఉంటావు, ఇవి చాలా ప్రాథమికమైన అంశాలు. మీరేమనుకుంటారంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవాలంటే మీ దృష్టిని ఎక్కడ కేంద్రీకరించాలి, లేదంటే ఎక్కడ కేంద్రీకరించాలి, ఇలా రకరకాలైన సొంత మార్గాల్ని నిర్దేశించుకుంటారు. కానీ వాస్తవానికి మీకు ఏం కావాలి, మీరు ఎలా ఉంటే మీరు సమృద్ధిగా ఉంటారన్న విషయం గురించి మీరు ఎప్పుడూ ఆలోచించరు. మీరు అన్ని విషయాల గురించి ఆలోచిస్తారు కానీ మీ మనస్సు ఎలా ఉంటే అది అంతర్ముఖమవుతుంది అనే విషయం గురించి మీరు ఎప్పుడు ఆలోచించరు.
మీరు గాఢ నిద్రకి కొంచెం దగ్గరగా, మీరు నిద్రని కొంచెం దగ్గరగా గనక మీరు అబ్జర్వ్ చేస్తే, నువ్వు నిద్రలోకి వెళుతున్నప్పుడు నీ మనస్సుకి ఏమైనా అడ్డుందా? మీకేమనిపిస్తుంది నిద్రలోకి వెళ్తున్నప్పుడు? ఏ అడ్డు లేదు అసలు నిద్రలోకి వెళ్తున్నప్పుడు. అంటే నీవు నిష్క్రమించాలనుకున్నప్పుడు నీ మనస్సుకి ఏది అడ్డు ఉండకూడదనమాట. నీ మనస్సుకి ఏది అడ్డు లేకపోతే నీ మనస్సు చాలా స్వేచ్ఛగా నిష్క్రమిస్తుంది. కానీ మీరు ధ్యానం పేరుతో, మీరు తపస్సుల పేరుతో ఏదో ఒక నామాన్ని లేదంటే రూపాన్ని, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని, టర్మ్స్ అండ్ కండిషన్స్ని అడ్డుగా పెడుతున్నారు. అందుకే ధ్యానంలో కానీ లేదా తపస్సులో కానీ లేదా సాధనా మార్గాలన్నిటిలోని కూడా మీ మనస్సు పూర్తిగా నిష్క్రమించట్లేదంటున్నాను నేను. మీరు నిద్రను పరిగణలోకి తీసుకుంటే, మీరు నిద్రపోతున్నప్పుడు మీకేమన్నా అడ్డు లేదు కదా. అదే మీరు చేస్తున్న సాధనా క్రమంలో చాలా పెద్ద పెద్ద అడ్డులు ఉంటున్నాయి అంటున్నాను నేను. చూడండి, మీరు హాయిగా సేద తీరాలనుకున్నప్పుడు, అంటే మీరు నిద్రపోవాలనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక దైవనామాన్ని స్మరిస్తారా? లేకపోతే మిమ్మల్ని మీరు నేను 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 అంటూ స్మరిస్తుంటే మీరు నిద్రలోకి జారుకుంటారా? జారుకోరు. అప్పుడు మీ మనస్సు ఎలా ఉంది? చాలా ప్రశాంతంగా ఉంది. మనసులో ఏ విధమైన అలజడులు లేవు. నేనేమంటానంటే, మీరు కొత్త కొత్త సాధనా మార్గాల్ని, కొత్త కొత్త పద్ధతుల్ని అన్వేషించడం కంటే కూడా నీ మనస్సు ప్రతిరోజు నిద్రలోకి వెళుతున్నప్పుడు ఎంత సహజంగా నిష్క్రమిస్తుంది అనే దాన్ని కొంచెం అధ్యయనం చేస్తే మీరు ఇతరమైనటువంటి అన్ని మార్గాల్ని వదిలేసి నీ మనస్సును నిష్క్రమించడానికి కావలసిన నీ మనస్సు యొక్క సొంత మార్గాన్ని మీరు స్వేచ్ఛగా అందిపుచ్చుకుంటారంటున్నాను నేను. అంటే ఏ అడ్డంకులు లేకపోతే మనస్సు చాలా త్వరగా అంతర్ముఖమవుతుందన్నమాట. ఏదో ఒక అడ్డంకి ఉంటే మనస్సు ఎప్పుడైనా అంతర్ముఖం అవుతుందా? అది ఎప్పుడూ అంతర్ముఖం కాదు. నేను అందుకే ఏం చెప్తానంటే, నీ స్వయం అనుభవంలో ఉన్న విషయాన్ని నువ్వు పరిగణలోకి తీసుకోకుండా నువ్వు పుస్తకాల్లో చెప్పింది లేదా ఇతరులు చెప్పిన మాటలను పట్టుకుని మీరు ప్రయాణించడం వల్ల మీరు ఎప్పుడూ శాంతిని పొందలేరు అంటున్నాను నేను. మనస్సును ఎలా నిష్క్రమింపచేయాలని పెద్ద పెద్ద యుద్ధాలు చేస్తున్నారు. అసలు మనస్సుకి ఏ యుద్ధము దానికి అంటగట్టకపోతే అది చాలా స్వేచ్ఛగానే అణిగిపోతుందనేటువంటి ఆ సహజత్వాన్ని మీరు మరిచిపోతున్నారు అంటున్నాను నేను.
నిద్ర మీ మొట్టమొదటి ప్రాధాన్యత అయినప్పుడు మనసుకేమైనా అడ్డంకి ఉంటుందా అక్కడ? లేదు. చూసారా? మీరు మీ మనస్సు విషయంలో అది ఎంత సహజంగా ఉంటే, అది ఎంత తేలికగా ఉంటే అది నిష్క్రమిస్తుంది అనే విషయాన్ని మీరు సమృద్ధిగా తెలుసుకుంటే మీ మనస్సు చాలా స్వేచ్ఛగా అంతర్ముఖమవుతుంది అంటున్నాను. ఇక్కడ నా మాటల కంటే కూడా మీ మనస్సుని మీరు చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే దీనికి సంబంధించిన పరిణితి మీకు స్వయంగా అందుతుంది అంటున్నాను నేను. కాస్త నెమ్మదించు, ప్రశాంతంగా కూర్చో. నిద్రలోకి జారుకుంటున్నప్పుడు నీ మనస్సు ఎంత తేలిగ్గా ఉంది, ఎంత సహజంగా ఉంది. నిద్రకి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు మిగతా విషయాలన్నింటినీ మనస్సు ఎలా పక్కకు తోసేస్తుంది. నిద్రకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తే తన అక్కడ చాలా సౌకర్యంగా తను లోపలికి మరలాలనుకుంటుంది. అది మీరు ఆధ్యాత్మికత పేరుతో మీ మనస్సుకి సౌకర్యంకు బదులు అసౌకర్యాన్ని అంటగడుతున్నారంటున్నాను నేను. Peaceful mind, pressureless mind, చాలా ప్రశాంతంగా ఆలోచించండి. మీరంతా ఇతరుల నుంచి అందిపుచ్చుకుందాం అనుకుంటున్నారు, కానీ వాస్తవానికి మీ సహజత్వాన్ని మీరు మర్చిపోతున్నారంటున్నాను నేను.